Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైతే అగ్నివీర్ ఆర్మీకి కనుక ట్రై చేస్తున్నారో, సో ట్రై చేసే ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకి UFJ app నుండి మనము 1 మంత్ కోర్స్కి ఇప్పుడు వన్ డే ఆఫర్గా జస్ట్ 599 రూపీస్ అయితే పెట్టడం జరిగింది. మీ 2 మంత్స్కి వచ్చేసి 699 రూపీస్ ఆఫర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్, చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు చాలా అన్ని కూడా అవైలబుల్గా అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో ఇంట్రెస్టెడ్ ఉండి క్యాండిడేట్స్ ని ఖచ్చితంగా 100% నేర్చుకుంటాను అనుకుంటే మాత్రం ఈ క్లాసెస్ మీకు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ యొక్క ఆఫర్ అనేది రీసెంట్ గా కూడా మనం పెట్టడం జరిగింది. వన్ డే ఆఫర్ అయితే ఇచ్చాము. సో కొద్దిమంది టెక్నికల్ ఇష్యూ వస్తుందని చెప్పేసి 2 డేస్ కూడా ఎక్స్టెండ్ చేసాము. అయితే చాలా మంది కోర్సులు తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ కి సజెస్ట్ చేయడం ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సార్ మళ్ళీ ఒకసారి ఆఫర్ పెడితే మా ఫ్రెండ్స్ వీళ్ళు తీసుకుంటారని చెప్పడము, లేదా కొత్త వాళ్ళు కూడా కాస్త అమౌంట్ కొంచెం మన పెట్టిన ఆఫర్ ఒకసారి పెట్టండి అనడం ద్వారా మేమైతే స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ మేరకు పెద్ద మొత్తంలో ఎక్కువ మంది కోర్సెస్ తీసుకుంటారు కాబట్టి మనం ఈ యొక్క ఆఫర్ మళ్ళీ తీసుకురావడం జరిగింది అన్నట్టు. ప్రతిదీ కూడా అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ అన్ని కూడా అప్డేటెడ్ గా అయితే వస్తుంటాయి అన్నట్టు. అప్డేటెడ్ కంటెంట్ ఉంటుంది. సో ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అండ్ కోర్స్ ఎలా తీసుకోవాలనుకుంటే ఆర్మీలో ఉన్న GD technical clerk, nursing, tradesmen వీళ్ళన్నింటికి కూడా మీరు ముందుగా యాప్ అయితే ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేశాక ఇక్కడ ఆర్మీ ఎగ్జామ్స్ అని ఉంటుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. చేశాక కొంచెం మీరు పైకి స్క్రోల్ చేసిన కొద్దీ మీకు అన్ని కోర్సెస్ అయితే ఉంటాయి అన్నట్టు. ఇలా ఏ కోర్స్ పైన ఒక దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ కింద 1 మంత్ కోర్స్ అని ఉంటుంది. 1 మంత్ పైన క్లిక్ చేయండి. అండ్ మీకు ఇక్కడ 3 మంత్స్ కూడా ఆఫర్ ఉంది, ఇక్కడ మీకు చూసుకోవచ్చు అన్నట్టు. ఆ 1 మంత్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బై now పైన క్లిక్ చేసి మీరు అయితే కోర్స్ అయితే బై చేసుకోవచ్చు. లేదా 2 మంత్స్ కావాలంటే 2 మంత్స్ పైన క్లిక్ చేసి మీరు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా పేమెంట్ చేసుకుంటే మీ కోర్స్ అయితే ఎనేబుల్ అయిపోతుంది అన్నట్టు. సో మీరు ఇంకా క్లాసెస్ అన్ని కూడా ముందే రికార్డ్ చేసి ఉంటాయి. క్లాసెస్ అన్ని ఇంకా మీరు ఓపెన్ చేసుకుని వింటూ ఉండడమే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో ఇదన్నట్టు బెస్ట్ ఆఫర్ ఉపయోగించుకోండి. అండ్ ఎగ్జామినేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది, చాలా మంది కూడా డౌట్ అవుతుంది కదా. సో ఎగ్జామినేషన్ వచ్చేసి జూన్ సెకండ్ ఆర్ థర్డ్ వీక్ లో మనకు ఉండే ఛాన్స్ అవుతుంది. బట్ ఎక్కువగా మనకి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. మాక్సిమం మనకు అంచనా వరకు అయితే మనం జూన్ లో ఉంటది సెకండ్ ఆర్ థర్డ్ వీక్ అని అనుకుంటున్నాము. సో చూడాలి ఎంతవరకు ఉన్నా కానీ. ఇన్ కేస్ ఎగ్జామ్ డేట్ వచ్చాక కూడా మీకు ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కంప్లీట్ అయిపోయే వరకు ఒక విత్ ఇన్ 10 డేస్ లో షిఫ్ట్ వైజ్ వారిగా మనకి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. సో మీరు కాస్త కష్టపడి తీసారైతే గెటిన్ కావడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. మేము ఇచ్చేటువంటి క్వశ్చన్స్, చెప్పేటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ వాటిని కూడా ఫోకస్ చేయండి. కూడా వచ్చేసి మనకైతే స్పెషల్ ఆఫర్ లోనే ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ 499 రూపీస్ లో అయితే మీకు అయితే ఆఫర్ అయితే ఉంది అన్నట్టు. ఈ బుక్ కూడా మీకు తెలుగు, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్ ఉంటాయి. 50 previous papers with question explanation ఉంటుంది. బెస్ట్ ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంది మనకి ఏపీ అండ్ తెలంగాణలో నెంబర్ 1 బుక్ అన్నట్టు ఇది. So Agniveer Army GD and tradesmen కి ఉపయోగపడుతుంది. అండ్ టెక్నికల్ నర్సింగ్ అదేవిధంగా వీటికి సంబంధించి వచ్చేసి ఇంగ్లీష్ మీడియం మాత్రమే ఉంది. 50 ప్రీవియస్ పేపర్స్ అవి కూడా కావాలంటే అవి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అన్నట్టు. సో ఎనీవే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.